రాజకీయంగా, సామాజికంగా, పర్యావరణ పరంగా గందరగోళంలో ఉన్న ప్రపంచంలో మానవజాతి మరో 100 సంవత్సరాలు ఎలా కొనసాగుతుంది? ప్రజలు దీనిని గురించి ఆలోచించాలి. ఆకస్మిక అణుయుద్ధం, జన్యుపరంగా రూపొందించబడిన వైరస్, గ్లోబల్ వార్మింగ్, గ్రహశకలం ఢీకొనడం, ఇంకా మానవులు ఆలోచించని ఇతర ప్రమాదాల వల్ల భూమిపై జీవితం ప్రమాదంలో ఉంది. రాబోయే 1000 సంవత్సరాలలో ఏదో ఒక సమయంలో అనుఘర్షణ లేదా పర్యావరణ విపత్తు భూమిని కుంగదీయడం దాదాపు అనివార్యమనిపిస్తుంది. మానవాళి యొక్క విధిని నిర్దేశించడంలో సూపర్ ఇంటెలిజెంట్ కృత్రిమ మేధస్సు కీలకం కావచ్చు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని రూపొందించడంలో విజయం సాధించడం మానవ చరిత్రలో అతిపెద్ద సంఘటన అవుతుంది. మనం ఎలా చేయాలో నేర్చుకోకపోతే ఇది చివరిది కూడా కావచ్చు. ప్రమాదాలను నివారించాలి. తీవ్రతరం అయిన ఆర్థిక అసమానతలు, rich become richer, poor become poorer. ఈ అగాధాన్ని నివారించడానికి యంత్రాల ద్వారా ఉత్పత్తి చేయబడిన అపారమైన సంపదను పునఃపంపిణీ చేయవలసిన అవసరం కూడా ఎంతో ఉంది. వాతావరణ మార్పు మనం ఎదుర్కొంటున్న గొప్ప ప్రమాదాలలో ఒకటి. ఇప్పుడు మనం చర్య తీసుకుంటే దానిని నివారించవచ్చు. ఈ పై అభిప్రాయాల్ని, ఆందోళనను, హెచ్చరికను, సలహాలను 2006వ సంవత్సరంలో వ్యక్తం చేశాడు సైద్ధాంతిక భౌతిక శాస్త్రవేత్త మరియు విశ్వోద్భవ శాస్త్రవేత్త అయిన స్టీఫెన్ హాకింగ్. మరో 100 సంవత్సరాలకు, 1000 సంవత్సరాలకు ప్రపంచ మానవాళి మనుగడకు సంభవించే విపత్తుకు హాకింగ్ ఊహించిన కారణాలలో ఒకటి ఆయన మరణించిన 2 సంవత్సరాలకే, అంటే 2020వ సంవత్సరంలోనే కరోనా వైరస్ మహమ్మారి రూపంలో సంభవించి ప్రపంచంలో లక్షలాది ప్రాణాల్ని కబళించింది. ఈ విధంగా సమకాలీన పరిస్థితులను గమనిస్తూ పాలకుల పాలితుల మనస్తత్వాన్ని పసిగట్టిన స్టీఫెన్ హాకింగ్ శాస్త్రవేత్తే కాదు, తత్వవేత్త, మనస్తత్వవేత్త కూడా. థియరిటికల్ ఫిజిసిస్ట్, కాస్మాలజిస్ట్, ఆథర్ కూడా అయిన స్టీఫెన్ విలియం హాకింగ్ 1942వ సంవత్సరం జనవరి 8వ తారీఖున ఇంగ్లండులోని ఆక్స్ఫర్డ్లో ఓ వైద్య కుటుంబంలో జన్మించాడు.
తండ్రి ఫ్రాంక్ హాకింగ్ రీసెర్చ్ బయాలజిస్ట్, తల్లి Eileen Isobel medical research secretary కావడంతో వారి కుమారుడైన హాకింగ్కు సహజంగానే సైన్స్ పట్ల ఆసక్తి కలిగింది. పాఠశాల చదువులోనే సైన్స్, గణితంలో అత్యంత ప్రతిభ చూపిన హాకింగ్ ఆ తర్వాత ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నుండి భౌతిక శాస్త్రంలో డిగ్రీ, కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ నుండి డాక్టరేట్ డిగ్రీ పొందాడు. స్టీఫెన్కు ఇద్దరు భార్యలు. 1960లో స్టీఫెన్ జానే విల్డే అనునామెను వివాహమాడి ఇద్దరు మగపిల్లలకు ఒక ఆడపిల్లకు తండ్రి అయ్యాడు. కానీ 1995లో వీరు విడిపోయారు. 1995లోనే స్టీఫెన్ ఎలైన్ మానస్ అనే ఆమెను వివాహం చేసుకున్నాడు. కానీ వీళ్ళిద్దరు కూడా 2006లో విడిపోయారు. వైవాహిక జీవితం విఫలమైన, తీవ్ర అనారోగ్యంతో చక్రాల కుర్చీకి పరిమితమైన స్టీఫెన్ హాకింగ్ జీవితంలో అనుకున్నది సాధించాడు. స్టీఫెన్ హాకింగ్ 21 ఏళ్ల వయసులో ఆమియోట్రోఫిక్ లేటరల్ స్క్లెరోసిస్ ALS అనే నరాల వ్యాధి బారిన పడగా అవయవాలన్నీ చచ్చుబడిపోయాయి. అయినా మెదడు మాత్రం చక్కగా పనిచేస్తుంది. ఆయన జీవితాంతం ఒక్క దవడ ఎముకను మాత్రమే కదులుస్తూ వీల్ చైర్లో కూర్చుని ఆ వీల్ చైర్కు అమర్చిన చిన్న కంప్యూటర్ని వాయిస్ సింథసైజర్ తన చిటికెని వేలి కదలిక సాయంతో విషయాన్ని మాటలుగా మార్చి ఎదుటివారికి వినిపించాడు. తన ఆలోచనలన్నీ శాస్త్రంలోకానికి అందించాడు. ఆ స్థితిలో ఉండి కూడా పట్టు వదలని విక్రమార్కుని వలె అనేక పరిశోధనలు, రచనలు చేశాడు ఆయన. డాక్టరేట్ సంపాదించే లోపే స్టీఫెన్ మరణిస్తాడని అందరూ అనుకున్నారు. కానీ ఆయన పట్టుదల, ఆత్మస్థైర్యం ముందు మృత్యువే ఓడిపోయింది. 1970 నుండి కృష్ణబిలాలు అంటే బ్లాక్ హోల్స్పై తీరిక లేకుండా పరిశోధనలు చేస్తూ తనకు వ్యాధి ఉందన్న విషయాన్ని కూడా మర్చిపోయాడు ఆయన. తన పరిశోధన ద్వారా కృష్ణబిలాలు కూడా రేడియేషన్ వెలువరిస్తాయని కనుగొన్నాడు. దీనికే హ్యాకింగ్ రేడియేషన్ అనే పేరు వచ్చింది. స్టీఫెన్ హ్యాకింగ్ గొప్ప పరిశోధకుడే కాదు, అంతకు మించి గొప్ప రచయిత కూడా. 1984లో రచన చేయడం ప్రారంభించిన a brief history of time అనే పుస్తకాన్ని 1988లో పూర్తి చేసి వెలువరించగా అది 40 భాషల్లో అచ్చయి అమ్మకాల్లో రికార్డు సృష్టించి గిన్నీస్ బుక్లో స్థానం సంపాదించింది. తెలుగులో ఆ పుస్తకం కాలం సంక్షిప్త కథ అనే పేరుతో వెలువడింది. The universe in a nutshell, my brief history వంటి ప్రసిద్ధ గ్రంథాల్ని కూడా స్టీఫెన్ హాకింగ్ రచించాడు. కృష్ణ బిలాలపై చేసిన విశిష్ట పరిశోధనలకు, a brief history of time వంటి విశేష రచనలు చేసినందుకు గాను స్టీఫెన్ హ్యాకింగ్ను Prince Asturias award, Royal Society Copley medal, Presidential medal of freedom వంటి అత్యంత ప్రతిష్టాత్మకమైన పురస్కారాలతో పాటు లెక్కకు మిక్కిలి అవార్డులు, రివార్డులు వరించాయి.
నాస్తికవాది అయిన స్టీఫెన్ హాకింగ్ మరణానంతరం జీవితం లేదని, స్వర్గం నరకం వంటివి మృత్యు అంటే భయపడే వారి కోసం అల్లిన కట్టుకథలని అంటాడు. మనిషి మెదడు కంప్యూటర్ వంటిది. విడిభాగాలు పాడైన తర్వాత కంప్యూటర్ పనిచేయడం ఆగిపోయినట్లే మెదడు ఆగిపోతుంది. కన్ను మూసేలోపే మనకున్న శక్తి సామర్థ్యాలను పూర్తి స్థాయిలో వినియోగిస్తూ మంచి జీవితం గడపాలి. మనం చేసే పనులు అత్యున్నతంగా ఉండడానికి కృషి చేయాలి. 49 ఏళ్లుగా మరణం నాకు అత్యంత సమీపంలోనే ఉంటుంది. అయినప్పటికీ మృత్యువుకు నేను భయపడడం లేదు అంటూ దీర్ఘ వ్యాధితో బాధపడుతూ కూడా అద్భుతాలు సృష్టించాడు స్టీఫెన్ హాకింగ్. అయినా 2018వ సంవత్సరం మార్చి 14వ తారీఖున కేంబ్రిడ్జిలో 76వ ఏట కీర్తిశేషుడయ్యాడు ఆయన. మరణించే నాటికి ఆయన కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలోని సెంటర్ ఫర్ థియరిటికల్ కాస్మాలజీ అనే రీసెర్చ్ సంస్థకి డైరెక్టర్గా ఉన్నాడు. శరీరం కదల్చడానికి వీలు కాని స్థితిలో ఉండి కూడా అద్భుత పరిశోధనలు, అనితర సాధ్యమైన రచనలు చేసి అసాధ్యాన్ని సుసాధ్యం చేసి చూపించిన స్టీఫెన్ విలియం హాకింగ్ జీవితం ఎంతో మందికి స్ఫూర్తిదాయకం.